Hi, welcome to my YouTube channel. ఈరోజు మనం మన వీడియోలో I B P S P O prelims admit card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన సిస్టంలో బ్రౌజర్ను ఓపెన్ చేశాక జస్ట్ ఐబీపీఎస్ అని టైప్ చేయండి. ఇలా వస్తుంది వెబ్సైట్ అనేది. రాగానే ఫస్ట్ వెబ్సైట్ క్లిక్ చేయండి. ఇలా ఐబీపీఎస్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. మీకు లింక్ కావాలన్నా మన డిస్క్రిప్షన్లో పెడతాను, అందులో నుంచైనా డైరెక్ట్ క్లిక్ చేస్తే డైరెక్ట్ ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యాక స్క్రోల్ డౌన్ చేస్తే here CRP PO అంటే ఆన్లైన్ ప్రి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేది ఫస్ట్ లింక్ అనేది వస్తుంది. డైరెక్ట్ ఇలా లింక్ క్లిక్ చేయగానే ఇలా నేనైతే ఇది అప్లై చేశానండి, online prelims exam call letter for C R P. So ఇది క్లిక్ చేయగానే ఇలా డీటెయిల్స్ అడుగుతుంది. మీకు ఏ లాంగ్వేజ్ కావాలో అనేది క్లిక్ చేసుకోండి. నేనైతే ఇంగ్లీష్ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక roll number and registration number అనేది మీ మెయిల్కి వస్తుంది. ఇన్ కేస్ మీకు roll number and registration number గుర్తు లేకపోతే ఇలా మెయిల్ ఓపెన్ చేశాక నాకైతే ఇలా వచ్చిందండి ఎస్టర్డే. ఇలా వచ్చినప్పుడు here roll number అనేది అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది ఇక్కడ. నేనైతే ఇది జస్ట్ కాపీ చేస్తున్నాను. ఆర్ మీకు ఇది అనేది మెయిల్ రాకపోతే జస్ట్ ఇంతకుముందు మీరు అప్లై చేసినప్పుడు మీకు మెయిల్ వస్తుందండి. ఇలా టైప్ చేయగానే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ అనేది వస్తుంది. జస్ట్ కాపీ అండ్ పేస్ట్ చేయండి. కాపీ పేస్ట్ అవుతలేదు, బట్ చూద్దాం. నేను ఇలా రిజిస్ట్రేషన్ అండ్ పాస్వర్డ్ ఎంటర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేయండి. జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేయగానే మన అడ్మిట్ కార్డ్ అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఇలా ఫస్ట్ మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు మీరు మీ పాస్పోర్ట్, లైక్ రీసెంట్ పాస్పోర్ట్ ఇక్కడైతే ఎలా తీసుకున్నారో అలాగే ఉండాలి. ఆ పాస్పోర్ట్ ఫోటో సైజ్ అనేది పేస్ట్ చేయండి. హియర్ మనం టర్మ్స్ అండ్ కండిషన్లోకి వెళ్తే మనం ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన హాల్ టికెట్ అనేది జిరాక్స్ జిరాక్స్ పట్టుకెళ్ళండి. And current I D proof like PAN card, Aadhaar card and driving licence అనేది తీసుకెళ్ళండి. Here ration card and learner licence అనేది not allowed in not accepted as a valid I D proof అనండి. అండ్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎక్స్ట్రా ఇంకో పాస్పోర్ట్ ఫూజ్ అండ్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు మన ఒక ఫోటోగ్రాఫ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకెళ్ళండి. Here candidate reporting without one photograph pasted on the call letter and one additional photograph will be not allowed to appear for the examination. And here అనేది here handwriting sample and to be copied from screen as instructed. అంటే మనం ఇది ప్రింట్ తీసాక ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ పాన్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేసి ఇక్కడ ఐడి నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ ఇవన్నీ మనం సిగ్నేచర్ చేసుకోవాలి. ఇవన్నీ అక్కడ ఎగ్జామ్ సెంటర్లో వాళ్ళే సిగ్నేచర్ చేస్తారు, invigilator and V B V B O signatures. Here ఇన్స్ట్రక్షన్స్లోకి వస్తే please note those who candidates have debarred from appear and C R P exams. మీరు ఎక్కడైతే సిఆర్పి ఎగ్జామ్స్ ఇంతకుముందుకు ఎప్పుడైనా డిబార్డ్ అయితే ఇక్కడ specific periods in terms and communication may be affected by I B P S may act accordingly. అంటే మీరు ఎక్కడైనా సిఆర్పి ఎగ్జామ్స్లో కానీ ఇంతకుముందు డిబార్డ్ అయితే ముందే ఒకసారి చూసుకోండి అది. You must bring call letter along with valid I D proof. మీరు ఎగ్జామ్ ముందుకు వెళ్ళే ముందు ఈ ఇది అనేది ఒకసారి అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అండ్ ఐడి ప్రూఫ్ అనేది తీసుకోండి, పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ, your passport or permanent driving licence, voter I D కూడా తీసుకెళ్ళొచ్చండి. And the candidates are advised to possesses valid Aadhaar card to the C R P processes. And I B P S participating banks would also conduct online Aadhaar verification of the candidates. ఏంటంటే ఇది మన సిఆర్పి ప్రాసెస్లో మన ఆధార్ కార్డ్ అనేది వెరిఫికేషన్ అవుతుంది. ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మన ఆధార్ కార్డ్ వ్యాలిడ్గా ఉంటే ఏం no problem. You need to paste your photograph on the call letter. మన ఫోటోగ్రాఫ్ అనేది ఇక్కడ పేస్ట్ చేసుకోండి ముందే ఎగ్జామ్కి వెళ్ళే ముందు. ఇంకా at least you should bring ball pen pad with you exam hall. మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు అట్లీస్ట్ ఒక పెన్ అయినా తీసుకెళ్ళండి. ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఇక ఇవన్నీ చూసుకోండి ఒకసారి మీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో. ఓకే, ఇలాగండి మన I B P S P O prelims admit card download చేసుకోవడం. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.